బిగ్ బాస్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రోమోలలో అసలు షో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, టైమింగ్ ఏంటి అనే విషయాలను వెల్లడించలేదు. కానీ ఇప్పుడు ఎట్టకేలకు Bigg Boss reality show launching date and time announce చేశారు. ఎప్పుడెప్పుడా అని బుల్లితెర ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న Bigg Boss reality show update వచ్చేస్తున్నాయి. ఇప్పటికే ప్రోమోలతో క్యూరియాసిటీని పెంచేస్తున్న మేకర్స్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్కు సంబంధించిన కొత్త ప్రోమోను రిలీజ్ చేశారు. అయితే కొన్ని రోజులుగా ఈ షోకి ఎంటర్ అయ్యే కంటెస్టెంట్ లిస్ట్ మాత్రం నెట్టింట తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. సీరియల్ నటీనటులు, Tollywood hero heroines, Instagram stars ఇలా చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు సరైన క్లారిటీ రాలేదు. మరోవైపు ఈ షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న చాలామంది ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రోమోలలో అసలు షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అనేది వెల్లడించారు. తాజాగా విడుదలైన ప్రోమోలో ఈ షో సెప్టెంబర్ ఒకటి ఆదివారం రాత్రి ఏడు గంటలకు స్టార్ట్ చేయనున్నట్లు వెల్లడించారు. సెప్టెంబర్ ఒకటి ఆదివారం రాత్రి ఏడు గంటలకు బిగ్ బాస్ అసలు ఆట మొదలు కాబోతుందని చెప్తూ అఫీషియల్ ప్రోమోలో రిలీజ్ చేశారు. ఒకటి నలభై నిమిషాల నిడివితో ప్రోమో రిలీజ్ చేయగా ఇక్కడ ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు అంటూ పాత ప్రోమో డైలాగ్స్ రిపీట్ చేశారు Nagarguna. పాత ప్రోమోకు show launching date and time add చేశారు. నిజానికి ఈ షో సెప్టెంబర్ ఎనిమిదిన లేదా సెప్టెంబర్ ఏడున వినాయక చవితి పండగ రోజున లాంచ్ చేయనున్నట్లు టాక్ వినిపించింది. కానీ ఇప్పుడు ఆడియన్స్ ఊహించని విధంగా ఈ షో లాంచ్ చేస్తున్నారు. అయితే ఈసారి షోలో ఎవరెవరు ఎంటర్ కానున్నారనే ఆసక్తి మాత్రం ప్రేక్షకుల్లో నెలకొంది. యూట్యూబ్ స్టార్స్, సీరియల్స్ ఆర్టిస్టులు ఎక్కువగా ఉంటున్నారనేది తెలుస్తుంది. అలాగే కొన్నేళ్లుగా నిత్యం నెట్టింట పాపులర్ అయిన వారిని కూడా ఈసారి ఈ షోలో తీసుకుంటున్నారనే టాక్ నడుస్తుంది. అంతేకాకుండా ఈసారి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ ప్రసారం చేయనున్నట్లు సమాచారం.